నరేంద్ర మోదీ ఈ దేశానికి చాలా ప్రమాదకరం. అలాంటి వ్యక్తి దేశానికి ప్రధానిగా ఉంటే ఈ రాజ్యాంగానికి ముప్పు, స్వేచ్ఛకి ముప్పు, ఓట్ల హక్కుకి ముప్పు అంటూ ఖర్గే అయితే బీహార్లో జరిగినటువంటి ర్యాలీలో రెచ్చిపోయాడు. ఎర్రకోట సాక్షిగా ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ని ప్రశంసించడం ఎక్కడైనా చూసామా? ఈ యొక్క విధానం వల్లే నేను నరేంద్ర మోదీని ఎంత ప్రమాదకరమో చూడండి అంటున్నాను. కాబట్టి బీహార్లో నరేంద్ర మోదీని ఓడించాలి, లేదంటే మాత్రం మనకి ఏవి దక్కకుండా చేస్తాడు. స్వతంత్ర పోరాటంలో పాల్గొననటువంటి ఆర్ఎస్ఎస్ని ఏ విధంగా ప్రశంసిస్తాడు? మీతోటే మేముంటాం, మీ ఉద్యోగాలు మేము చేస్తామంటూ ఆర్ఎస్ఎస్ అప్పుడు బ్రిటిష్ వారికి అప్లికేషన్లు పెట్టుకున్నటువంటిది, ఆ సంస్థని ఈరోజు ఎలా ప్రశంసిస్తారు అంటూ మాట్లాడుతున్నటువంటి ఖర్గే గారికి నిజంగా ఆ విధంగా కుట్రలు జరిపి ఆర్ఎస్ఎస్ యొక్క ప్రాధాన్యత తగ్గించడానికి అన్ని విధాలుగా కాంగ్రెస్ అయితే కొంతవరకు సఫలీకృతం అవ్వగలిగింది 70 సంవత్సరాల్లో. అయితే ఆర్ఎస్ఎస్ ప్రాధాన్యతను తగ్గించగలిగింది కానీ నిజాల్ని దాయలేకపోయింది. కాంగ్రెస్ ఏ విధంగా ఈ దేశాన్ని విభజించింది, ఏ విధంగా కశ్మీర్ సమస్యని పరిష్కరించలేకపోయింది, ఏ విధంగా 1960లో నెహ్రూ వెళ్లి సింధు జలాలు ఇచ్చేసి వచ్చాడు, ఏ విధంగా చైనాకి అక్సాయ్ చీన్ని తగలబెట్టాడు, ఏ విధంగా పీఓకే సమస్యను పరిష్కరించకపోగా పీఓకేని కశ్మీర్కి అప్పజెప్పేసి వచ్చాడు, ఏ విధంగా సరిహద్దు సమస్యలు పరిష్కరించకుండా ఇప్పటికీ అవే తగలబడిన విధంగా, ఏ విధంగా బంగ్లాదేశ్కి కూడా 1971లో యుద్ధం చేసి మరీ దానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఇవన్నీ మనకు కూడా అడగాలి. మెక్మోహన్ రేఖ విషయంలో ఇప్పటికీ చైనాకి మనకి జరుగుతున్నటువంటి సరిహద్దు విషయాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో తీసుకొచ్చారు. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు లేకపోతే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం పాకిస్తాన్లో భాగంగా ఉండేది. అంతేనా, అక్కడ పంజాబ్లో కూడా ఒక ప్రాంతం పాకిస్తాన్లోనే కలిసిపోయేది. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంత విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసేసింది. విద్యా వ్యవస్థను పూర్తిగా అంటే పూర్తిగా ఎంతమంది ప్రధానులు పాల్గొన్నారో అంతమంది కూడా, నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ గారి వరకు కూడా. మన్మోహన్ సింగ్ గారు పేరుకే ప్రధానమంత్రి కానీ పనులు చేయించేవన్నీ కూడా సోనియా గాంధీ. ఈ విషయం అందరికీ తెలిసిందే, ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు మరి ఈరోజు ఈ దేశం ఇంత విచ్ఛిన్నం అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వేర్పాటువాది ఈరోజు ఎందుకు పుట్టుకొస్తున్నాడు? ఈరోజు పశ్చిమ బెంగాల్ ఎందుకు అంత దరిద్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంది? అక్కడ వేర్పాటువాదులు, కశ్మీర్ వేర్పాటువాదులు, పంజాబ్ వేర్పాటువాదులు, తమిళనాడు, కేరళ అన్నీ కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే, ఏ దేశానికి ఆ దేశం అయిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అంటే కాంగ్రెస్ వేసినటువంటి పునాదులు కాదా ఇవి? ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలోనే ఇప్పటికీ కూడా మనం ఇంకా అభివృద్ధి చెందిన దేశంగానే ఉన్నాం. గత 10 సంవత్సరాల నుంచి ఎంతో కొంత అభివృద్ధి చూస్తున్నాం. అయినా సరే కొంతమంది కుహనా మేధావులు చాలామంది దీని మీద ఈ సూడో సెక్యులరిస్టులు అందరూ కూడా ప్రశ్నిస్తూనే ఉన్నారు ఈ విషయాల్లో. ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశంగా పక్కన పెడితే గత 54 సంవత్సరాలుగా మన దేశం 9,40,000 ఎకరాలు సొంత దేశంలోనే వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. అక్సాయ్ చీన్ లాంటి ప్రాంతాన్ని ఒక మొక్క కూడా మొలవదు కదా, మనకెందుకయ్యా, అది ఎవరి చేతిలో ఉంటే ఏంటని చైనా చేతిలో పెట్టినటువంటి గొప్ప ప్రధాని నెహ్రూ గారు. కశ్మీర్ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి 1960లో పాకిస్తాన్ వెళ్ళి అక్కడ సింధు జలాల ఒప్పందం చేసుకుని వచ్చాడు. సింధు జలాలు ఇప్పటి వరకు మనకు లేవు. పహల్గామ్ దాడితో ఈ రోజు సింధు జలాల గురించి మనకు తెలిసింది ఈ సిమ్లా ఒప్పందంలో. ఇంకా ఎన్ని చేస్తారు, ఇంకా ఎంత నాశనం చేస్తారు? ఈరోజు మనం చూసుకుంటే పాకిస్తాన్ ఎంత దివాలా తీసింది, కానీ మరి 2014 వరకు ఎందుకు పాకిస్తాన్ దివాలా తీయలేదు? పాకిస్తాన్లో అప్పుడు ఏంటి ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి, అలాగే ఉత్పత్తి కంపెనీలు ఉన్నాయి, ఏంటి అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఏం లేవని పాకిస్తాన్ ఈరోజు దివాలా తీసింది. ఆ రోజు అంత హ్యాపీగా బతికింది. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ఫేక్ కరెన్సీ మొత్తం ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మన కరెన్సీ అంతా అటు వెళ్ళిపోవడం, మన గోధుమలన్నీ వాళ్ళు తినేయడం, మన నీరంతా వాళ్ళు త్రాగేయడం, మన సంపద అంతా వాళ్ళు దోచుకు పెట్టుకోవడం, ఇన్ని జరిగాయి. అవన్నీ ఎవరికి తెలియదా? ఈరోజు నిజాలన్నీ కూడా జనాలు తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద, అలాగే ఈ హిందుత్వం మీద, ముఖ్యంగా సనాతన ధర్మం అనే దాని మీద కొంతమంది చేస్తున్నటువంటి దాడి, ఈ పార్టీలన్నీ సపోర్ట్ చేయడం, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం, ఈరోజు రోహింగ్యాలని దేశంలో నింపేయడం ఎవరికి తెలియంది?